Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి అయితే స్వాగతం. మనకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అయితే మేము ముందుంచుతున్నాను. సో ఫ్రెండ్స్, మరి కొత్త వారైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసే ముందు అయితే అదేవిధంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో మరి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడైతే క్వశ్చన్ పేపర్స్ అయితే మనకు కొత్తగా మోడిఫికేషన్ చేయబడి మనకు ప్యాటర్న్ అయితే మొత్తం చేంజ్ అవ్వడం జరిగింది, రివైజ్ క్వశ్చన్ పేపరు. సో అదే మేము ముందుస్తున్నాం. మనకు రాబోయేటువంటి క్వశ్చన్స్ ఏ విధంగా రాబోతున్నాయి, మరి మన క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఉండబోతుంది అనేది ఆ యూనివర్సిటీ కూడా మనకు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. సో దాని గురించి ఒక 2 నిమిషాల్లో మీకు వివరిస్తాను. మనకి ఎన్ని సెక్షన్స్ ఉంటాయి, ప్రతి ప్రశ్నకు కూడా ఎన్ని మార్కులు ఉంటాయి అనేది కూడా మీకు తెలియజేస్తాను. ఒకసారి ఒకసారి చూడండి. సో మిత్రులు కూడా ఇక్కడ గమనించండి, మనకి ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లో 100 మార్కుల question paper. So section A, section B, section C ఉంటుంది. ఇందులో మనకు ప్రతిదానికి కూడా 4 మార్కులు అన్నాడు. 10 ప్రశ్నలకు 5 మార్కులు, అదే మనకు 5 క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఇచ్చినటువంటి 10 క్వశ్చన్స్లో 5 క్వశ్చన్స్ అనేది రాసినట్లయితే, 5 ఆన్సర్స్ మనం అటెంప్ట్ చేసినట్లయితే మనకు ప్రతి ఆన్సర్కి 4 మార్కులు ఉంటున్నాయి. 5 4 20 మార్కులు. సో సెక్షన్ బిలో కూడా మనకు ఇక్కడ 5 క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి క్వశ్చన్ కూడా ఏబి అనే మళ్ళీ 2 క్వశ్చన్స్ యాడ్ చేయడం జరిగింది. సో అందులో మీరు ఏదన్నా ఒకటి చాయిస్ కింద రాస్తే సరిపోతుంది. సో ఒకటి వదిలేసి ఒకటి రాసిన, ఏ వచ్చినా బిని వదిలేయచ్చు, బి వచ్చినా ఏను వదిలేయచ్చు. ప్రతి ప్రశ్న కూడా మనకు ప్రతి ప్రశ్న కూడా 12 మార్కులు, మరి 12 5ల 60 మార్కులు. సో సెక్షన్ బిలో 2 క్వశ్చన్స్ ఇస్తారు. ఒక్క క్వశ్చన్ రాసినట్లయితే మనకు 20 మార్కులు. సో అదేవిధంగా 80 మార్కుల క్వశ్చన్ పేపర్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో ఇక్కడ కూడా 8 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ప్రశ్న కూడా 5 మార్కులు, మరి 4 5ల 20 మార్కులు. సెక్షన్ బిలో కూడా మనకు 4 క్వశ్చన్స్ ఇస్తారు. ఇందులో కూడా ప్రతి ప్రశ్న కూడా 10 మార్కులు, 4 10 40. సెక్షన్ బిలో కూడా, సారీ సెక్షన్ సిలో కూడా మనకు 2 క్వశ్చన్స్ ఇస్తారు. ఇందులో ఏదన్నా ఒకటి సమాధానం రాసినట్లయితే 20 మార్కులు అన్నమాట. సో అదేవిధంగా 60 మార్కుల క్వశ్చన్ పేపర్ కూడా ఉంటుంది. మరి ఇందులో సెక్షన్ ఏలో కూడా 6 క్వశ్చన్స్ ఇస్తారు ఫస్ట్. సో అందులో మనం ఎనీ 3 క్వశ్చన్స్ అయితే మనం అటెంప్ట్ చేయాలి. 3 6ల 18 మార్కులు, ఒక్క ప్రశ్నకు 6 మార్కులు అన్నమాట జవాబు రాస్తే. సో అదేవిధంగా సెక్షన్ బిలో కూడా మనకు 3 క్వశ్చన్స్ ఇస్తారు. ఇందులో మనకు ప్రతి ప్రశ్న కూడా 10 మార్కులు ఉంటాయి. సో 3 10ల 30 మార్కులు. అదేవిధంగా సెక్షన్ సిలో కూడా మనకు 2 క్వశ్చన్స్ ఇస్తారు. అందులో కూడా ఒకటి అటెంప్ట్ చేసినట్లయితే మనకు 12 మార్కులు. అదేవిధంగా 40 మార్కుల క్వశ్చన్ పేపర్ ఉంటుంది. మరి అది కూడా 1 2 3 4 అంటే 4 క్వశ్చన్స్ ఇస్తారు. సో ఇక్కడ కూడా 2 ఆర్ల 12, మరి ఏవైనా 2 ప్రశ్నలకు సమాధానాలు అయితే రాయాలి. అదేవిధంగా సెక్షన్ బిలో కూడా మనకు 2 పదులు 20, సో ఏవైనా 2 కూడా కంపల్సరీ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ సెక్షన్ సిలో కూడా ఏదన్నా ఒకటి 2 ఇస్తారు, రెండిట్లలో ఏదన్నా ఒకటి కంప్లీట్ చేయాలి. సో దీనికి 8 మార్కులు. మరి మనకైతే ఇంతకుముందు ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ వేరు, ఇప్పుడు ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపరు. ఇప్పుడు ముందు భవిష్యత్తులో మనకు యూనివర్సిటీ క్వశ్చన్ పేపర్స్ ఇచ్చేటువంటి పద్ధతి మాత్రం ఇదని మనకు యూనివర్సిటీ అయితే మనకు వెబ్సైట్ ద్వారా అయితే మనకు క్వశ్చన్ పేపర్లను మీరు చూడండి అని కూడా మనకు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అదే మీకు అందరికి కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. మిత్రులైతే ఈ విషయాన్ని అయితే గమనించండి. మీ కొత్త మిత్రులకు కూడా ఎవరైతే ఉన్నారో దూర విద్యలో డిగ్రీ చేసేటువంటి మిత్రులు వారికి కూడా తెలియజేయండి. మరి కొత్త వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని మన మిత్రులకు కూడా చేరవేయండి. కొత్త వారైతే అదేవిధంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Thank you. మరి.